మమ్మీ ఇగో చూడే నా బుజ్జి పాప.
మస్తు అవుతుందిరా.
సరే సరే, నీకు బాగానే ఆడుకుంటున్నావు వాడితోటి, కానీ నేను ఇంట్లో పని చేస్తా పోతున్నా, ఆడుకో.
అయ్యో అయ్యో అయ్యో, బుజ్జి పాప, బుజ్జి పాపలు, బుజ్జి పాపలు. ఎగురు నువ్వు, బుజ్జి పాపలు ఎగురు.
అరే manu, ఇక వీటిని రోజు నువ్వే చూసుకోవాలి, దాన పోసుకుంటా వాటర్ పెట్టుకుంటా, ఇటు కూడా నువ్వే తీసేయాలి.
అమ్మా ఇటు నువ్వు ఒక్కదాన్ని తీసేరాదే.
No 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 no
అబ్బా ప్లీజ్ మమ్మీ,
no Babu no, నేను ఒప్పుకోలేదు కదా, నువ్వు తీస్తా అన్నాకనే నీకు కొనిచ్చిన.
నేను అట్నే అంటా, నువ్వే తెచ్చినా మమ్మీ ఇప్పుడు.
లేదు లేదు, నువ్వే వాటిని చూసుకోవాలి, సాదాలే. ఈ కానుండి మంచిగా పెద్దగా వేయాలి, సరేనా?
సరే మమ్మీ, కానీ
చుట్టాలు వచ్చినప్పుడు చికెన్కు మనం చికెన్ వండుకునేలాగా పెంచాలి వీటిని.
నేను ఉట్టిగా అన్నగానే నేను చికెన్ కోసేదానికి వీటిని ఇయ్యగలా? అవి నా బుజ్జి పాపలు, ఇవి నా బుజ్జి పాపలు, నా బుజ్జి పాపలు.